రాజమండ్రిలో స్వచ్ఛాంధ్ర నగర టాయిలెట్స్లను ఆకర్షణీయంగా నిర్మిస్తున్నారు మున్సిపల్ అధికారులు. పింక్ టాయిలెట్స్ పేరుతో కలర్ఫుల్గా తీర్చిదిద్దుతున్నారు. మహిళలు, చిన్నారులకు ప్రత్యేకంగా పింక్ టాయిలెట్లను ఏర్పాటు చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడులో గోదావరి పుష్కరాలకు ఈ పింక్ టాయిలెట్స్ విశేషంగా ఉపయోగపడనున్నాయి. స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా వీటిని పది లక్షల రూపాయలతో నిర్మాణం చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
భాగంగా రాజమండ్రి నగరంలో పలు చోట్ల పింక్ టాయిలెట్లను ఏర్పాటు చేస్తున్నారు మున్సిపల్ శాఖ అధికారులు. ఈ పింక్ టాయిలెట్లు అనేవి మహిళల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్నారు. మహిళలు అంటే టాయిలెట్లను ఉపయోగించుకోవడమే కాదు, ఈ టాయిలెట్లలో విశ్రాంతి తీసుకోవచ్చు. ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఆ చిన్నపిల్లలు ఇబ్బంది పడకుండా లోపల వారు ఆడుకోవడానికి అంటే వెసులుబాట్లు కల్పించారు. లోపల ఉయ్యాల ఏర్పాటు చేశారు. అదేవిధంగా నాప్కిన్స్ వంటివి కూడా ఇందులో అందుబాటులో ఉంచడం జరిగింది. రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు వస్తున్నటువంటి సందర్భంలో రాజ రాజమండ్రి ఆధ్యాత్మిక నగరం కావడంతో చాలామంది భక్తులు ఈ గోదావరి తీరానికి వచ్చి ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించి ఇక్కడే ఉండి వెళ్తూ ఉంటారు. ఇదే క్రమంలో మహిళలంతా కూడా ఇబ్బంది పడకుండా వారి కోసం ప్రత్యేకంగా ఈ స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఈ పింక్ టాయిలెట్ను ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. జిల్లా కలెక్టర్ ప్రశాంతి వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్నాం Rajahmundry three town police station ఎదురుగా ఉన్నటువంటి ఈ కోర్టు స్థల ప్రాంగణం పక్కనే ఈ పింక్ టాయిలెట్ని ఏర్పా ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మనం చూడొచ్చు బేబీ ఫీడింగ్ రూమ్, అంటే ఎవరైనా చిన్నపిల్లలతో వచ్చేటువంటి మహిళలు పాలిచ్చేందుకు ఇబ్బంది లేకుండా ఇక్కడ ఫీడింగ్ రూమ్ను కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మనం చూస్తున్నాం కదా, ఇందులో అక్కడ ఒక అంశాన్ని కూడా మెన్షన్ చేశారు. మీరు ఆమెను ప్రేమ రూపంలో ఒక సోదరిలాగా, స్నేహితుల్లాగా, తల్లిగా, భార్యగా, అమ్మగా పొందవచ్చు అని చెప్పి ఇక్కడ ఒక గౌరవప్రదమైనటువంటి స్త్రీమూర్తి అనే అంశంతో ఇక్కడ టాయిలెట్ల వద్ద ఆకర్షణీయమైనటువంటి పింక్ కలర్లో ఈ కలర్ను కూడా సెలెక్ట్ చేసి అధికారులు ఈ నిర్ణయాన్ని అభివృద్ధి పదంగా తీసుకువెళ్తూ ఉన్నారు. మనం చూస్తున్నాం శాశ్వత ప్రాతిపదికన జరుగుతుంది. ఏదో తాత్కాలికంగా పుష్కరాల కోసం వీటిని ఏర్పాటు చేస్తున్నారు. పుష్కరాలు అయిపోయిన తర్వాత ఇవి నిరుపయోగంగా ఉంటాయి అనుకోకుండా శాశ్వత ప్రాతిపదికన, అంటే గోదావరి జిల్లాలంటేనే ఎక్కువగా ఆధ్యాత్మిక కేంద్రాలుగా అనేక దేవాలయాలు ఉన్నాయి. కేవలం గోదావరి ప్రాంతంలోనే కాదు, ఇక్కడ చాలా మిగిలినటువంటి సందర్భంలో కూడా భక్తులు వచ్చి వెళ్తూ ఉంటారు. అందువల్ల ఈ గోదావరి తీరంలో భక్తులు ఇబ్బంది పడకుండా ఈ మహిళల కోసం ప్రత్యేకంగా ఈ పింక్ టాయిలెట్లను ఏర్పాటు చేశారు. మహిళలే కాదు, ఈ సందర్భానుసారంగా పక్కన ఖాళీ స్థలాల్లో జెంట్స్ కోసం కూడా ఇబ్బంది పడకుండా మరుగుదొడ్లు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైనా కూడా మనం చూస్తుంటాం ఈ ఈ టాయిలెట్స్ అనేవి మహిళలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు జనావాసాలు, అందులోనూ నగరాల్లో చాలా ఇబ్బందికర వాతావరణం ఉంటుంది. అందువల్ల వీటన్నిటిని కూడా ఐడెంటిఫై చేసి ఎక్కడైతే ప్రభుత్వ ఖాళీ స్థలాలు ఉన్నాయో వాటిలో మున్సిపల్ శాఖ ఈ పింక్ టాయిలెట్లను ఏర్పాటు చేస్తుంది. మహిళల కోసం ప్రత్యేక శ్రద్ధతో తీసుకున్నటువంటి ఈ స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఈ పింక్ టాయిలెట్స్ అని ఏవైతే ఉన్నాయో వీటి పట్ల మహిళలు అయితే హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సేవలు రానున్నటువంటి రోజుల్లో మరింత విస్తృతమయ్యే అవకాశం కనిపిస్తుంది. గతంలో వైసీ వైసీపీ ప్రభుత్వం కూడా కొన్ని చోట్ల మహిళల విశ్రాంతి కోసం కొన్ని గదులను కేటాయించడం జరిగింది. ఇప్పుడు తాజాగా స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఈ పింక్ టాయిలెట్లను కలర్ఫుల్గా తీర్చిదిద్దుతూ మహిళలకు టాయిలెట్స్ పరంగా ఇబ్బంది లేకుండా వారు విశ్రాంతి తీసుకునే విధంగా, ఎవరైనా చిన్నపిల్లలు వస్తే ఆ చిన్నపిల్లలు కూడా ఇబ్బంది లేకుండా వారి స్పేస్ అనేది లోపల క్రియేట్ చేయడం జరిగింది. వాళ్ళు ఫీడింగ్ రూమ్ కానీ, లేదంటే వాళ్ళు ఉయ్యాలు అంటే నిద్రపోతే నిద్రపోవడానికి ఉయ్యాలలు కానీ ఇలాంటివి కూడా ఏర్పాటు చేయడం పట్ల మహిళలు అయితే పింక్ టాయిలెట్ల ఏర్పాట్ల పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాజమండ్రి నుంచి గణేష్, inews.